హై వ్యూవర్స్, బహుశా రెండు వేల ఇరవై అక్టోబర్ రెండున ఛానల్ పెట్టాను Catalyst SP. ఆ తర్వాత ఇప్పటి వరకు ఈ నాలుగు సంవత్సరాల్లో లేదా మూడున్నర సంవత్సరాల్లో పలు సందర్భాల్లో ఇదే విషయం నేను చెప్పుకున్నా. రెండు వేల ఇరవై ఆగస్ట్ మంత్ ఎండ్లో ఏపీసీఐడి వాళ్ళు మా ఇంటికి వచ్చింది, ఏం లేదు స్టేట్మెంట్ అనండి రండి అని చెప్పి నన్ను తీసుకెళ్ళింది. అక్కడ నన్ను ఎలా క్వశ్చన్ చేసింది, ఆ నైట్ అంతా విజయవాడ సిఐడి ఆఫీస్లోనే ఎలా ఉంచింది, ఆ నైట్ నేను ఎంత నరకం అనుభవించింది మొత్తం చెప్పున్నా. అయితే వాస్తవానికి నన్ను తీసుకెళ్ళిన పర్పస్ ఏదైతే ఉందో ఓన్లీ స్టేట్మెంట్ అండ్ తీసుకున్నారు, నా తప్పేం లేదన్నారు, పంపించున్నారు. ఆ స్టేట్మెంట్ తీసుకోవాల్సింది కేజీవి సరిత గారు. అప్పుడు ఆమె అడిషనల్ ఎస్పీగా ఉన్నారు సిఐడికి సంబంధించి, ఇప్పుడు వేరే వింగ్లో ఉన్నారు, ఎస్పీగా ఉన్నారు. అప్పుడు డిఎస్పీగా సిఐడికి సంబంధించి గుంటూరు దానిలో ఎవరున్నారు? విజయపాల్ ఉన్నారు. ఎవరైనా రఘురామకృష్ణరాజు కేసుకు సంబంధించి ఆ రోజు రెండు వేల ఇరవై ఒకటి మేలో రాజద్రోహం కేసు నమోదైతే వచ్చి తీసుకెళ్ళిన ఆయన ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ ఆయన. ఇప్పుడు ఆయన మీద కేసు నమోదైంది. ఆయన ముందస్తు బెయిల్ కూడా ఇవ్వదని కోర్టు చెప్పింది. ఆనాడు ఇంటెలిజెన్స్ చీఫ్ ఉన్న పిఎస్ఆర్ ఆంజనేయులు, సిఐడి చీఫ్ ఉన్నటువంటి సునీల్, ఈయన ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ ఉన్నటువంటి ఆ రోజు అడిషనల్ SP అట. సో వన్ ఇయర్ ప్రమోషన్ ఇచ్చినట్టున్నారు. ఆ తర్వాత రిటైర్ అయ్యి ఉన్నారు. రిటైర్ అయిన తర్వాత ఓఎస్డీగా చేసినట్టు, ఆఫీసర్ స్పెషల్ డ్యూటీ అన్నట్టు. సరే, ఈయన అండ్ గుంటూరు గవర్నమెంట్ ఆసుపత్రిలో ఆ రోజు సూపరింటెండెంట్ ఉన్నటువంటి నీలం ప్రభావతి, ఈ నలుగురి మీద కేసు. ఏమని? ఆమె తప్పుడు రిపోర్ట్లు ఇచ్చింది, వీళ్ళు తప్పుడు కేసు పెట్టున్నారు, దానికి తోడు అరెస్ట్ చేసిన, అదుపులోకి తీసుకున్నా, కొట్టకూడదు, కానీ భయంకరంగా కొట్టారు. ఇది రఘురామకృష్ణరాజు పెట్టిన కేసు. రెండు వేల ఇరవై మూడులో నేను రఘురామకృష్ణరాజు దగ్గరికి వెళ్ళున్నాను. రెండు వేల ఇరవై రెండు ఆరు ఇరవై మూడు I think two thousand twenty two అనుకుంటా. Two thousand twenty two some సంబరాలు ఫెస్టివల్ అప్పుడు వెళ్ళున్నాను. Two thousand twenty three maximum నాకు తెలిసి. ఆ వెళ్ళినప్పుడు ఏంటి, మొత్తం ఫెస్టివల్ మూడ్లో ఉన్నారు అంతా కూడా. Then ఆయన నాతో అన్నది నన్ను చూడగానే, ఏం SivaPrasad నిన్ను కూడా కొట్టారా అన్న. నన్ను కొట్టేదేంటి సార్ అన్న. ఏపీసీఐడి వాళ్ళు ఒక్కరిని వదలంలా, వాళ్ళు గవర్నమెంట్కి నెగిటివ్గా మాట్లాడినా, ఉన్న విషయం మాట్లాడినా, వాళ్ళ గురించి నేను గట్టిగా మాట్లాడినా తీసుకెళ్తా కొడుతున్నారు. మన గురించి తెలుసు కదా, న్యూస్ చూసావు కదా, చూసాను సార్ మీదంతా కొట్టారన్న. బలేవాడి SivaPrasad ఘోరం కొట్టారయ్యా, అసలు లైవ్ కాల్ Video Cal చేసి మరి ఎంజాయ్ చేశారు వాళ్ళు తెలుసా అన్నారు. నీదేంటన్నారు? నాది అసలు ఏం సార్, ఓన్లీ స్టేట్మెంట్స్, నాది కాని ఇష్యూకి నన్ను తీసుకెళ్ళి ఉన్నారు, ఈటీవీ ప్రతినిధి చేస్తాం కదా, దాని నుంచి నన్ను దూరం చేయాలని ఇది పెద్ద కుట్రలేదు సార్ అదంతా అన్నాను. వాళ్ళు అంతేనయ్యా అని చెప్పేసి అన్నాడు.
అప్పుడు ఈయనకి సంబంధించి కేసు అక్కడ చేసింది ఎవరు? విజయపాల్ అన్న ఇన్వెస్టిగేషన్ ఆఫీసరు. విజయవాడలో కేజీవి శరత్ గారు నన్ను క్వశ్చన్ చేయాలి, స్టేట్మెంట్ తీసుకోవాలి. ఆమె ఆ రోజు మరి ఏదో బిజీగా ఉన్నప్పుడు గుంటూరు సిఐడి ఆఫీస్ పంపించారు. గుంటూరు సిఐడి ఆఫీస్ చాలా పెద్దది, చాలా బాగుండిద్ది అది. అక్కడ ఈయన విజయపాల్ నన్ను విచారించింది. Then ఆయనకు సంబంధించి కేసు ఏంటి అని అప్పుడు నాకు తెలిసింది. అసలు నాది ఇన్వాల్వ్మెంట్ లేనప్పుడు నన్ను ఎందుకు తీసుకొచ్చారండి, ఆ వీడియోలు మీరు ఉన్నారు కదా అన్నారు. అప్పుడు ఆయనకి మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసి ఆ ఇన్వెస్టిగేషన్ నేనే గంట సేపు ఆడే కూర్చొని ఏ వెబ్సైట్లో న్యూస్ వచ్చింది ఏంటో మొత్తం గ్యాదర్ చేసి మొత్తం చెప్తే అప్పుడే అన్నారు, ఈయన తప్పేం లేదులే, ఈయన బెస్ట్ ప్రజెంటర్, ఓన్లీ న్యూస్ని జస్ట్ స్క్రీన్ మీద ఇస్తారు తప్ప వేరేది కాదు, ఎఫ్ఐఆర్లు ఈయన నేమ్ అసలు వద్దు అని చెప్పేసి ఎవరు ఇన్వాల్వ్ చేయాలి ఏంటని చెప్పేసి వాళ్ళ సెక్షన్ సెవెన్ చెప్పేశాడు. Then thank you sir అన్న తర్వాత సార్ నాకు ఒకసారి ఫోన్ ఇస్తారా, మా ఇంటికి నాన్న ఫోన్ చేయ మాట్లాడితే తీసుకోండి మాట్లాడండి అని చెప్పేసి అన్నాడు. అయిపోయాను. Then నాకు ఆయన మీద ఇప్పటికీ ఒక కన్సర్న్ లాంటిది ఉంది, అరే పాప మంచి కదా అని. బట్ రఘురామకృష్ణరాజు కేసులో వచ్చేసి ఇప్పుడు ఆయనే మెయిన్. ఎందుకు ఏంటి అంటే పై అధికారులు చెప్తే ఈయన చేశాడో, లేదా ఇప్పుడు ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ ఉన్నటువంటి ఈయన పక్కన పెట్టి సిఐడి చీఫే మొత్తం నడిపాడో విచారణలో తేలుతుంది. ఇప్పుడు రఘురామకృష్ణరాజు కేసులో కూడా ఇప్పుడు ఏంటి మెయిన్, తప్పుడు రిపోర్ట్లు ఇచ్చారండి. అది క్లియర్గా సుప్రీంకోర్టుకు వెళ్ళాక సుప్రీంకోర్టులో వచ్చేసి మెడికల్ ఆసుపత్రి సారీ మున్ మిలిటరీ ఆసుపత్రిలో చెక్ చేయండి అన్నప్పుడు చెక్ చేస్తే ఆయన కొట్టారన్న మాట నిజమే, తప్పుడు రిపోర్ట్లు ఇచ్చారన్నది అది మొత్తం తేలింది. ఇక మొన్న జూలైలో కేసు పెట్టున్నారు గుంటూరు SP సతీష్ కలిసి, ఇదిగో నన్ను ఘోరంగా కొట్టారు, నన్ను కొడుతున్నది లైవ్లో వేరే వాళ్ళకి Video Cal చేసి చూపించారు. ఎవరికి చూపించారు? నన్ను కొట్టిన వాళ్ళు ముసుగులు వేసుకొని వచ్చి కొట్టారు, వాళ్ళు ఎవరు ఏంటి మొత్తం తేల్చండి అని. ఇప్పుడు తేలింది ఏంటంటే అప్రూవర్గా మారారు పోలీసులు, సిఐలు ఎస్ఐలు ఎవరైతే కొట్టున్నారు. ఆ రోజు సెంట్రీగా ఉన్నాడు ఒక అతను సిఐడి ఆఫీస్ దగ్గర విజయవాడ గుంటూరు, ఆయన చెప్పాడట ముసుగులు వేసుకొని సిఐడి చీఫ్ సునీల్తో పాటు వాళ్ళు వచ్చారండి అని, వాళ్ళే కొట్టారు. రఘురామకృష్ణరాజు కొడుతున్నట్టు వీడియో కాల్ తీశారు కదా, ఆ వీడియో కాల్ లైవ్ వాట్సాప్ కాల్లో సిఐడి చీఫ్ చేశారు. బట్ వాట్సాప్ వచ్చేసి మన మొబైల్లో రన్ అవుతున్న మూమెంట్లోనే ఈ నెంబర్తోనే మీరు సిస్టంలో కూడా చూడవచ్చు. సిస్టంలో అన్నప్పుడు దానికి ప్రొజెక్టర్ కనెక్ట్ చేస్తుంటే బయట పెద్ద స్క్రీన్లోనే కనపడింది. అలా పెద్ద స్క్రీన్లో రఘురామకృష్ణరాజుని కొడతాన్ని ఎవరు చూసి ఎంజాయ్ చేస్తుంటారు కింద కామెంట్లో తెలియచేయండి. బట్ పేరుకే సిఐడి చీఫ్ సునీల్ కాల్ వెళ్ళింది అది మొబైల్లో, కానీ అక్కడ సిస్టంలో ప్రొజెక్ట్ కనెక్ట్ చేస్తున్నప్పుడు పెద్ద స్క్రీన్ మీద ఎవరో కానీ చూసి భయంకరంగా ఎంజాయ్ చేశారు. వాళ్ళందరూ కూడా ఇప్పుడు నేను ఉచ్చు బిగిస్తా, నేనుగా వెనకాడను, నేను వెనక తగ్గనని నేను అంటూ ఉన్నాడు. ఉండి ఎమ్మెల్యేగా ఉన్నారు రఘురామకృష్ణరాజు. సో వీడియో క్లోజ్ చేస్తున్నా. ఆనాడు ఏపీ సిఐడి కానీ, ఏపీ పోలీసులు కానీ, ఐఏఎస్లు కానీ, నార్మల్ ప్రభుత్వ ఉద్యోగులు కానీ జగన్ చెప్పినటువంటి మాటలు విని ముప్పై సంవత్సరాలు కూడా మనమే సీఎంగా ఉంటాము, నేను చెప్పింది మీరు చేయండి, మీకు మంచి మంచి పోస్ట్ ఇస్తానని చెప్పేసి అని అనటం, వీళ్ళు నమ్మటం, వ్యవస్థలను భ్రష్టు పట్టించారు, ఎంతోమంది జీవితాన్ని నాశనం చేశారు. రఘురామకృష్ణరాజు లాంటి వాళ్ళనైతే రాక్షసులుగా పాపం హింసించారు. అదైతే మాత్రం ఘోరం అసలు.